కిమ్స్ హాస్పిటల్లో ఉన్న శ్రీతేజ్ ఆరోగ్యం కొంచెం కొంచెం మెరుగవుతోంది. క్రమంగా ఊపిరి పీల్చుకోగలుగుతున్నాడని వైద్యులు తెలిపారు. కాకపోతే అప్పుడప్పుడు జ్వరం వస్తోందని అంటున్నారు. మంత్రి కోమటిరెడ్డి బాలుడి కుటుంబానికి తన సొంత ఫౌండేషన్ నుంచి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం అందజేశారు. బాలుడి కండిషన్ను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నానని అల్లు అర్జున్ అన్నారు.
సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని కిమ్స్ వైద్యులు తెలిపారు. బాలుడికి సంబంధించి హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. ఆక్సిజన్ అవసరం లేకుండా బాబు ఊపిరి పీల్చుకోగలుగుతున్నాడని చెప్పారు. ఆహారం కూడా తీసుకుంటున్నాడని అన్నారు. కాకపోతే అప్పుడప్పుడు జ్వరం వస్తోందని, నాడీ వ్యవస్థ స్థిరంగానే పనిచేస్తోందని అన్నారు. తొక్కిసలాట ఘటనలో ఊపిరాడక బాలుడి నాడీ వ్యవస్థ, మెదడుపై తీవ్ర ప్రభావం పడిందని వైద్యులు చెబుతున్నారు. సీఎం ఆదేశాల మేరకు మంత్రి కోమటిరెడ్డి హాస్పిటల్కు వెళ్లి శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీసి వచ్చారు. బాలుడి కుటుంబానికి తమ ఫౌండేషన్ తరఫున ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. శ్రీతేజ్ చికిత్సకు ఎంత ఖర్చైనా ప్రభుత్వం భరిస్తుందన్నారు. బాబు కోలుకుంటాడనే నమ్మకముందన్నారు మంత్రి కోమటిరెడ్డి. శ్రీతేజ్ అంశంపై ఇటు అల్లు అర్జున్ కూడా రియాక్ట్ అయ్యారు. ఆ రోజు ఘటన అనుకోకుండా జరిగిందని అన్నారు. ఇందులో ఎవరి తప్పు లేదని చెప్పారు. ఆ విషయంలో తాను బాధపడుతున్నట్టు తెలిపారు. శ్రీతేజ హెల్త్ కండిషన్ను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నానని అల్లు అర్జున్ అన్నారు. డిసెంబర్ నాలుగున సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనలో తీవ్రంగా గాయపడి పద్దెనిమిది రోజులుగా శ్రీతేజ్ ఆసుపత్రి బెడ్ మీదే ఉన్నాడు. పిల్లాడి ఆరోగ్యం మునుపటితో పోలిస్తే కొంత కొంత మెరుగవుతోందని డాక్టర్లు చెబుతున్నారు. ఆ రోజు జరిగిన ఘటనలో బాలుడి తల్లి రేవతి చనిపోయారు.